మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వచనం.
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
మనుషులు మీ సత్క్రియలను చూచి, ఎవరు చూస్తారు? మొట్టమొదటి సత్క్రియ ఎవరు చూశారు? దేవుడు చూస్తాడు. దేవుడు చూస్తాడు. ఏం చూస్తాడు? నువ్వు ఏ రకంగా ఉన్నావు అనేటువంటిది. ఇచ్చ ఇవ్వకముందు, దేవుని దగ్గర రాకముందు ఏ రకంగా ఉన్నావు అన్నిటినీ దేవుడు క్షుణ్ణంగా పరీక్షిస్తాడు. ఆ తర్వాత సత్క్రియ ఉందా లేదా దేవుడు చెప్తాడు. రెండవదిగా దేవుడు చూసే సత్క్రియ అది. రెండవదిగా ఇక్కడ బైబిల్ ఉంది, మనుషులు మీ సత్క్రియలను చూచి. మన క్రియలను ఎవరు చూడాలంట? దేవుడే కాదు, మనుషులు చూడాలి. మనుషులు చూడాలి. నా క్రియలు మనిషికి కనపడాలి. నేను చేసే పనులు మనుషులు గమనిస్తూ ఉన్నారు. నా జీవితాన్ని ప్రజలు చూస్తున్నారు. నా కుటుంబాన్ని ప్రజలు చూస్తుంటున్నారు. నా సంపాదనను ప్రజలు చూస్తుంటున్నారు. నా ఆశీర్వాదాలను ప్రజలు చూస్తున్నారు. వారి ఎదుట సత్క్రియ కనపడాలి. దేవుని ఎదుట సత్క్రియ కనపడాలి. రెండవదిగా మనుషుల ఎదుట సత్క్రియ. నాకు అనిపించింది, మనుషుల ఎదుట సత్క్రియ అంటే ఏంటి? మనుషుల ఎదుట సత్క్రియ అంటే ఏంటి అంటే మనుషులు చూస్తుండగా చలివేంద్రాలు పెట్టేయడము, బీదలకు అన్నదానం చేయడము, లేకపోతే ఇదా సత్క్రియ? అలా ఏమన్నా ఉందా? కింది వచనాలు చూస్తే లేదండి. అలా పైకి వెళ్ళాను. ఇందాక పదహారు చదివాము, పైకి వెళ్ళాను. పైకి వెళ్ళినప్పుడు ఒక మాట నాకు కనపడిందండి. పదమూడవ వచనం, పదమూడవ వచనం. మనుషులు మన సత్క్రియలు ఎలా చూస్తారు? పదమూడవ వచనం
మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు.
చాలు. దేవుడు అంటున్నాడు, మనుషులు మీ సత్క్రియలను చూస్తారు. ఎప్పుడు చూస్తారంటే మీరు లోకానికి ఉప్పుగా ఉంటే. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డ ఎవరు తెలుసా? సత్క్రియలో కొనసాగాలి. అంటే దేవుడు చూస్తున్నాడనే దృక్పథంతో ప్రతిరోజు జీవించాలి, ప్రతి చోట జీవించాలి. అది మొదటిదిగా, అందులో కొనసాగుతూ ఉండాలి, సత్క్రియ కొనసాగాలి. రెండవదిగా మనుషులు మనల్ని గమనిస్తున్నారు, వాళ్ళ ఎదుట కూడా మన సత్క్రియలు కొనసాగాలి. ఎలా కొనసాగాలి ప్రభువా అంటే దేవుడు అంటాడు, మనుషుల ఎదుట మీరు ఉప్పుగా ఉండాలి, ఉప్పుగా ఉండాలి. రెండే రెండు మాటలు చెప్తానండి ఉప్పును గురించి. ఉప్పును చూడని వారు లేరు, ఉప్పును తిననటువంటి వాళ్ళు లేరు. తగ్గించింటారు అంతేగాని తింటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఉప్పును పూర్తిగా మానేయద్దు, అది కూడా మంచిది కాదు. డాక్టర్స్ అంటారు ఉప్పును జీరో చేస్తే అది మంచిది కాదు, ఉప్పు కొంచెం ఉండాలి, అంటే ఓవర్గా తినొద్దు, రైట్? సో ఉప్పుకు రెండు ప్రాథమిక లక్షణాలు ఉంటాయండి. మొట్టమొదటిగా అన్నం ఇంత అన్నం ఉంటుంది, ఉప్పు ఎంత ఉంటుంది? కొంచెం ఉంటుంది. పప్పు ఇంత ఉంటుంది, కానీ ఉప్పు ఎంత ఉంటుంది? కొంచెం ఉంటుంది. బిర్యానీ ఇంత ఉంటుంది, దాంట్లో పీసులు ఎక్కువగా ఉంటాయి. పీసుల కంటే ఏది తక్కువ ఉంటుంది? అన్నిటికంటే తక్కువ కూరలో ఉండేటువంటిది ఏంటి తెలుసా? ఉప్పు. కర్రేపాకు ఇంత పెద్ద కర్రేపాకు కళ్ళ ఉప్పు కనపడదు, ఉప్పు కనపడదు. ఉప్పు ఉండేది చాలా తక్కువ. దేవుని బిడ్డలారా, నీ ఆఫీసులో దేవుని యొక్క ఉప్పుగా నువ్వు ఉండాలి. నీ బంధువుల ఎదుట దేవుని ఉప్పుగా, అందరూ ఉప్పుగా ఉండరండి, కారం పొడిలాగా ఉంటారు. నువ్వు ఒక్కనివే, నువ్వు ఒక్కదానివే ఉప్పులాగా కనపడు. ఉప్పు శాతము తక్కువ when compare to the food items. దేవుడు ఈ రకంగా అంటున్నాడు, మీరు సత్క్రియ చూపించాలంటే అందరూ చెడ్డ క్రియలు చూపుతున్నారు. మీ ఆఫీస్లో, బంధువుల ఎదుట, స్నేహితుల ఎదుట, మీ వీధిలో నీవు మంచి క్రియలు చేసే ఉప్పుగా ఉండు. ఎందుకంటే మంచి క్రియలు చేసేవాళ్ళు చాలా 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 తక్కువగా ఉన్నారు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఉప్పు చిన్నదే కానీ దాని ప్రభావం మాత్రం ఎక్కువగా ఉంటుంది. దాని ప్రభావం అంత పెట్టుకుంటాం, లాస్ట్లో బ్యా ఉప్పు లేదు అంటే ఆ మాట రావడానికి కారణం ఏంటి? అంత ఉప్పు లేకపోవడం. ఈరోజు మన జీవితాల్లో దేవుడు అంటున్నాడు, మనుష్యులు మీ సత్క్రియలు చూడాలి. ఎలా చూస్తారు? You will be minute person. అసలు నువ్వు సరి అయిన వ్యక్తి కాదు, కానీ లేదా నువ్వు గుర్తించబడే వ్యక్తి కాదు, నువ్వు ప్రాముఖ్యం కాదు. You are neglect or negligence, your identity is a very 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 minute. నిన్ను గుర్తించడానికి నువ్వు చాలా తక్కువ వ్యక్తివి. కానీ సత్క్రియ నీలో ఉంటే దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది, దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఒకరోజు నేను సాయంత్రం యవనస్తుల మీటింగ్ జూమ్లో అప్పుడు జరుగుతుంటే నేను వాక్యం చెప్తూ ఉన్నా. వాక్యం చెప్తుంటే ఒక ఉన్నతమైన అధికారి దగ్గర నుంచి నాకు మాటి మాటికి ఫోన్ వస్తుంది. ఇప్పుడు సెల్ ఫోన్లో జూమ్ కనెక్షన్ ఉంది, ప్రతిసారి వచ్చినప్పుడు డిస్టర్బెన్స్ ఉంటుందండి, ఆడియో కట్ అయిపోతుంది, వీడియో కట్ అయిపోతుంది చూసే వాళ్ళకు. ఏంటి ఒక్కసారి క్యాన్సిల్ చేశాను, రెండోసారి ఫోన్ వచ్చింది, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, అన్నిసార్లు ఫోన్ చేస్తుంటే ఇంకా నాకు అనిపించింది ఏదో చాలా ఇంపార్టెంట్ ఏమో అనుకొని నేను అందరికి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి, ఒక్క నిమిషం అండి, నేను ఒక కాల్ అటెండ్ అయ్యి మళ్ళీ లైవ్ కనెక్ట్ అవుతానని చెప్పేసి ఆ ఫోన్ కనెక్ట్ చేశాను. కనెక్ట్ చేసిన తర్వాత నేను అన్నాను, అంకుల్ ఏమనుకోవద్దు, నేను ఒక మీటింగ్లో ఉన్నాను, జూమ్ మీటింగ్లో వాక్యం చెప్తున్నాను, ఒక్క అరగంట తర్వాత నేనే కాల్ చేస్తాను. ఓకే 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 సుధీర్ అని కట్ చేశాడు. మీటింగ్ అయిపోయింది. ఆదివారం సాయంకాలం నేను ఆయనకు ఫోన్ చేశాను. అంకుల్ మీరు ఫోన్ చాలాసార్లు చేశారు, నేను జూమ్ ప్రేయర్లో ఉన్నాను, సారీ ఏమనుకోవద్దు. అయ్యయ్యో నేను నువ్వు నీ ఫోన్ కనెక్ట్ అవుతుంది కానీ రింగ్ అవుతుంది ఎత్తలేదని మాటి మాటికి చేశాను, ఏమనుకోవద్దు, క్షమించు, నాకు తెలీదు నువ్వు జూమ్లో ఉన్నావని. పర్లేదు అంకుల్ పర్లేదు. చాలా ఉన్నతమైన అధికారి ఆయన. నేను అన్నాను, ఎందుకు అంకుల్ అన్నిసార్లు ఫోన్ చేశాను? ఏం లేదు సుధీర్, నా ఎదుటికి ఒక అన్యుడు వచ్చాడు, ఆయన విపరీతంగా ఏడుస్తున్నాడు, అందుకు ఫోన్ చేశాను. ఎందుకు ఏడుస్తున్నాడు అంకుల్?
మీ నాన్న బతికినప్పుడు వీళ్ళ గ్రామంలో పనిచేశాడంట. మీ గ్రా వాళ్ళ గ్రామంలో పనిచేసినప్పుడు ఈయన చచ్చిపోవడానికి రెడీగా, సూసైడ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందులు ఆ రకంగా ఉన్నప్పుడు మీ ఫాదర్ ఏం చేశాడు తెలుసా? వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని ధైర్యం చెప్పి ఒక మంచి పని వాళ్ళకి చేశాడు, ఒక లోన్ ఇచ్చాడు. ఈరోజు ఆయన ఆశీర్వదించబడ్డాడు ఆ లోను బట్టి. ఆ ఆ కుటుంబం ఆశీర్వదించబడింది. వాళ్ళకు ఒక సొంత పొలం ఉంది. మీ నాయన చేసిన మంచి కార్యాన్ని ఆయన చెబుతూ ఉంటే నేను అన్నాను, సుధాకర్ సార్ ఈ మధ్యనే చనిపోయాడు అంటే గట్టి గట్టిగా ఏడ్చాడంట. నాకు అనిపించింది, మా నాన్న చేసిన సత్క్రియ నాకు తెలియదు, మా అమ్మకు తెలియదు, ఎవరికి తెలియదు. ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో, కోడూరు దగ్గర ఒక గ్రామంలో ఒక ఇంటిలోకి వెళ్ళి సహాయం చేశాడు. మనుష్యులు మీ సత్క్రియను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు. వాళ్ళు ఏమని చెప్తారు తెలుసా? ఆయన ఏడ్చాడు ఏడ్చి వాళ్ళ కొడుకుతో మాట్లాడతాను సార్, మేము యేసు ప్రభువును చూడలేదు సార్, ఆయనలో యేసు ప్రభువును మేము చూసాం. నేను అనుకున్నాను, మా నాన్న నాకేమంత ఆస్తిపాస్తులు ఏమి ఇచ్చలే ఇచ్చిపోలేదు, ఈ సాక్ష్యం చాలు. యేసు ప్రభు ఎవరో మేము చూడలే, యేసు ప్రభు ఎవరో ఎలాంటి వాడు చూపించాడు ఆయన. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, మనుషులు మీ సత్క్రియలు చూశాడు. ఎంతోమంది పనిచేశారు ఆ ఊర్లో, కానీ మా నాయన పనిచేసిన విధానం, I'm not I'm not exaggerating my father, ఈ గొప్ప చెప్పుకోవడానికి కాదు. ఉప్పు తక్కువగా ఉంటుంది కానీ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. నువ్వు కూడా ఒక క్రైస్తవునిగా నీ కాలేజీలో, నువ్వు చదువుకున్న స్థలంలో, ఉద్యోగంలో you will be a very neglected person, గుర్తించబడలేని వ్యక్తిగా ఉండవచ్చు. కానీ నువ్వు నమ్మకంగా సత్క్రియ చేసే వ్యక్తివైతే, నువ్వు చేసే మంచి పని చేసే వ్యక్తివైతే, బైబిల్ ఒక మాట ఉంది, నువ్వు ఏమి విత్తుతావో అదే పంట నువ్వు కోస్తావు. మనుషుల ఎదుట మోసాన్ని విత్తావా, మోసం జరుగుతుంది. వాళ్ళ డబ్బును ఎత్తేసావా, ఏదో ఒక రోజు నీ డబ్బు ఎత్తేవా. వాళ్ళకు సహాయం చేసావా, ఏదో ఒక రోజు నీకు సహాయం కలుగుతుంది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఉప్పు చిన్నదే కానీ దాని ప్రభావం చాలా గొప్పది, దాని ప్రభావం చాలా గొప్పది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మనుషులు మీ సత్క్రియలను చూసి, మనుషులు చూస్తున్నారు, ఎవరు మంచి క్రియలు చేస్తారు? దేవుని బిడ్డలు చేస్తారా? దేవుని బిడ్డలు కాని వాళ్ళు చేస్తారా? దేవుని బిడ్డలు చేసేటువంటి వ్యక్తిగా ఉంటే దేవుడు సంతోషిస్తాడండి. సత్క్రియలు కొనసాగాలి. రెండవదిగా ఉప్పుకున్నటువంటి లక్షణం ఏంటి తెలుసా? మీరు ఏదైనా కూరలో వేయండి కనబడుతుంది, ఏదైనా వండండి కనబడుతుంది. ఉప్పు కనబడుతుందా? ఉప్పు కనపడదు.
ఉప్పు కనపడదు, ప్రతిదీ కనపడుతుందండి. మిరపకాయ కనపడుతుంది, పప్పు కనపడుతుంది, అన్నీ కనపడుతుంది, ఉప్పు మాత్రం కనపడదు. అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు చేసే పని ప్రదర్శన కోసం కాదు. It is not for an advertisement, it is for your service. నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయాలి, చేసి ఆ తర్వాత కాముగుండిపో. Don't beat the sound. డబ్బాలు కొట్టుకోవద్దు. ఉప్పు చెప్పే సత్యం. పని చేసి కామ్గా ఉండు, నువ్వు ఇచ్చి కామ్గా ఉండు, నువ్వు చేసి కామ్గా ఉండు, నువ్వు సహాయం చేయాలన్నా ఏది చేయాలన్నా చేసి కామ్గా ఉండు. వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా సత్క్రియలు చూచే దేవుడు పరలోకంలో ఉన్నాడు. ఆయన తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, సత్క్రియ దేవుడు చూస్తాడు, సత్క్రియలు మనుషులు చూస్తారు. నీ ఇంటికి వచ్చే సర్వెంట్ చూస్తారు, నీ ఇంటికి వచ్చేటువంటి స్నేహితులు చూస్తారు, నీ ఇరుగు పొరుగు వారు చూస్తారు. Who are you, ఎవరు నువ్వు అని రెడీ అయిపోతారు. దేవుని బిడ్డలారా, ఒకరోజు హైదరాబాద్ నగరంలో ఒక దైవ సేవకుని కుటుంబం, మా కుటుంబం కలిసి మేము వెళ్తున్నాం. ఆయన నా ప్రక్కన కూర్చున్నాడు, ఆయన డ్రైవ్ చేస్తున్నాడు ఆయన డ్రైవ్ చేస్తున్నాడు డ్రైవ్ చేస్తుంటే నేను కూర్చున్నాను. సడన్గా బ్రేక్ వేసేసి మధ్య రోడ్లో ఉండి బ్రేక్ వేసేసి నిలబడి డోర్ తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. వాళ్ళ భార్య వెనక నుంచి, అన్నా ఈయనతో తలకాయ నొప్పి అన్నా. ఏమైందమ్మా, ఎందుకు పరిగెత్తిపోయాడు, ఏం జరిగింది? నేరుగా పరిగెత్తుకుంటూ పోయాడు. అక్కడ ఎదురుగా నేను ఏదో మాట్లాడుతూ నేను రోడ్డును గమనించలేదు. ఈ వ్యక్తి డ్రైవ్ చేస్తున్నాడు కాబట్టి రోడ్డును ఎవరో ఒక పెద్ద ఆయన కింద పడ్డాడండి. పెద్ద ఆయన కింద పడితే ఈయన ఆగి దిగి పరిగెత్తుకుంటూ పోయి అతన్ని ఎత్తాడు. ఎత్తి ఆయనతో ఆయనతో ఆయన దగ్గర కొద్దిసేపు కూర్చొని ఆయన బండిని ప్రక్కకు తీసి ఆయన అంతా సపరలు చేసి, ఒకవేళ దెబ్బలు తగిలితే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి అంత చేసి లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చిన తర్వాత, అన్నా చెప్పన్నా, నువ్వన్నా తలకాయ నొప్పి నా ఎంతో, ఎవరైనా రోడ్లో ఏదైనా ఒక ఇన్కన్వీనియంట్ సిచ్యు సిచ్యుయేషన్లు ఉంటే బండి ఆపేస్తాడు, దిగి వెళ్ళిపోతాడన్నా. ఎంతోమంది ఆ రోడ్లో ప్రయాణం చేస్తున్నారు. ఆయన దైవసేవకుడే, నేను దైవసేవకునే. నేను కూర్చొని ఆయన దిగి వెళ్ళి సహాయం చేశాడు. మనుష్యులు మీ సత్క్రియలను చూసి. ఆ తర్వాత ఈయన మాట అంటుంటే ఆ కింద పడిన పెద్ద ఆయన ఏమన్నాడు తెలుసా ఈయనతో? బాబు, ఎవరు బాబు నువ్వు? ఏం లేదు అంకుల్, మీరు కింద పడితే వచ్చాను. ఎక్కడుంటాను? ఇదిగో వెనక నా కారు. నిలిపేసావా ఆ కారు? అవును నిలిపేశాను. ఆ పెద్ద ఆయన అన్నాడు, దేవుడిలాగా వచ్చావు బాబు, ఎవ్వరు లేపలే నన్ను. నాకు అనిపించింది, ఒక మనిషి ఏ రకంగా కనపడ్డాడంటే, ఒకవేళ అదే పడిపోయి ఉంటే, వేరొకటి ఏదన్నా వచ్చింటే ఆయనకి ఏమైపోయిండో, నా ప్రాణాన్ని కాపాడావు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, దేవుని బిడ్డలారా, నాకు ఒక కోరిక ఉంది, ఆ కోరిక దేవుడు ఎప్పుడు నెరవేరుస్తాడని ఎదురు చూస్తున్నా. We see so many speed breakers కదా, పోతున్నప్పుడు చాలా స్పీడ్ బ్రేకర్స్. అసలు వాటికి పోయిన తర్వాత స్పీడ్ బ్రేకర్ ఉందో లేదో నాకు తెలియదు, ఎగిరేస్తాం.
నా కళ్ళ ఎదుట లైవ్గా ఒక యాక్సిడెంట్ చూశానండి. నేను కారులో వెళ్తున్నాను, నా ముందు నా వెనక నుంచి టూ వీలర్లో వేగంగా వెళ్ళిపోయారు. అక్కడ వాళ్ళకు స్పీడ్ బ్రేకర్ ఉంది, చిమ్మ చీకటి అది. ఇలా పైకి ఎక్కుతానే అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది, తెలియక ఎగిరి కింద పడ్డారు, స్పాట్లో చనిపోయారండి. ఆ రోజు నుంచి ఒక సత్క్రియ చేయాలనుకున్నా. అది ఎప్పుడు దేవుడు అవకాశం ఇస్తాడో ప్రతి ప్రతి స్పీడ్ బ్రేకర్ దగ్గర గుర్తులేయాలి. నేను అడిగాను ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లో పనిచేసేవాళ్ళు, మీరు పర్మిషన్ తీసుకోండి, చర్చి తరపున అది చేద్దాం. మనుష్యులు మన సత్క్రియలు చూడాలి, మనుష్యులు మన సత్క్రియలు చూడాలి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఈ సత్క్రియ కొనసాగాలి, ఈ సత్క్రియలు కొనసాగాలి. నువ్వు చేసేటువంటి చిన్న సహాయం, నువ్వు చేసే చిన్న సహాయమే కావచ్చు, లేపినాడు అంతే, ఎవ్వరు లేపలేదు నాయన, ఒక దేవునిగా నువ్వు వచ్చి లేపావు. ఈరోజు we are so busy with spiritual activities. సేవ సేవ మంచిదే, నేను కాదనను, ఇది కూడా ఉంది, మర్చిపోకూడదు. మనుష్యులు మన సత్క్రియలను చూడాలి. మన ఆఫీస్లో వాళ్ళు, మన బంధువులు, మన స్నేహితులు, అంటే అన్నిటిని వదిలేసి ఇది చేయమని కాదు దేవుడు చెప్పింది. మనుష్యులు మీ సత్క్రియలు చేసినప్పుడు ఉప్పులాగా నువ్వు చేయవలసిన పని చేసి సింప్లీ డిసపియర్. దేవుని బిడ్డలారా, మీకు అందరికీ తెలుసు, మణిపూర్లో చర్చిలను దహనం చేసినప్పుడు, చర్చిలకు దహనం చేసినప్పుడు, కాల్ చేసినప్పుడు చల్లా చెదరైపోయిన వారు ఎవరో మన లైవ్ కార్యక్రమాన్ని చూసి మనకు మనతో మనతో కాంటాక్ట్ అయ్యారు. ఆమె పేరు జాయ్సీ. జాయ్సీ మణిపూర్ నుంచి ఆమె మనతో మాట్లాడింది. నేను అడిగాను, who are you sister? Just now I have gone through the Facebook live. ఏం మీరు చెప్పేది ఏం అర్థం కాలేదు, మీరు ఏదో మీరు తెలుగు తెలుగు మీ లాంగ్వేజ్ ఏదో నాకు తెలియదు, I don't know anything about you, you said something I didn't understand anything. మీరు ఏదో చెప్పారు, మీరు పాటలు పాడి ఏమి నాకు అర్థం కావడంలే, కానీ అంతసేపు నాకు ఏదో మనశ్శాంతిగా ఉన్నింది, అందుకే నేను కాల్ చేస్తున్నాను. ఈ రోజు వరకు కూడా ఆమె మనల్ని మర్చిపోదు తెలుసా? ఎందుకు తెలుసా? ఒకరోజు మన చర్చిలో వచ్చిన కానుక మొత్తం ఆమె సంఘానికి, పాస్టర్కి మనం పంపించాం. హల్లెలూయా, హల్లెలూయా. సత్క్రియ కొనసాగాలి అంతే. ఇక ఆమె ఎంత ప్రెషర్ చేసింది తెలుసా నన్ను, మా ప్రాంతానికి రండి మీరు, మీ చర్చి రండి, మా చర్చి మీ చర్చి అక్కడ స్టార్ట్ చేయండి, ఏదేదో చెప్పింది ఆమె. I said no, దేవుడు మాకు ఇచ్చింది ఇంతే, మీకు సహాయపడాలి అంతే. We did that, మీరు సహాయపడండి. ఆమె ఏమి చేసింది తెలుసా? మనమిచ్చిన డబ్బుతో ఇంకొకరికి సహాయం చేసి, ఇంకొక వృద్ధాప్యంలో ఉండేవారికి సహాయం చేసి. దేవుని బిడలారా, మనుష్యులు మీ సత్క్రియలు చూస్తారు, అది కొనసాగాలి. ఏందన్నా నువ్వే ఏసీ యూనిట్స్కి ఇమ్మంటావు, చర్చి కన్స్ట్రక్షన్కి అంటావు, మళ్ళీ మనుషులకి ఇవ్వాలనా? దేవుని బిడ్డలారా, మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి.
You can say about Jesus by your deeds. నువ్వు చేసే కార్యాల ద్వారా యేసయ్యను నువ్వు చూపించవచ్చు, యేసయ్యను గురించి చెప్పవచ్చు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, so many opportunities are we are missing because we are not the salt of this earth. మనం ఉప్పుగా లేకపోవడాన్ని బట్టే మనుషులు మన సత్క్రియలు చూడలేకపోతున్నారు. మూడవ భాగాన్ని చూపించ చూపించి ముగిస్తాను. రండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మనం చదువుకున్న మూల వాక్య భాగాన్ని చదువుకొని మనం ముగిద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం.
మీలో సత్క్రియను ఆరంభించిన వాడు
మీలో సత్క్రియ ఆరంభించిన వాడు. ఏం సత్క్రియ వీళ్ళలో ఆరంభించాడు దేవుడు? ఫిలిప్పీ ఒకటి నాలుగు. మీలో సత్క్రియ ఆరంభించిన వాడు. ఏం ఆరంభించాడు? అది నాలుగో వచనం. మూడో వచనం చదవండి.
మొదటి
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉండుట చూచి. సత్క్రియ అంటే ఏంటి తెలుసా? దేవుడు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. నీవు ఆయన దృష్టిలో ఏ రకంగా ఉన్నావు, నీవు ఆయన దృష్టిలో ఏ రకంగా ఉన్నావు, అది మొదటి సత్క్రియ. మొదటి సత్క్రియ దేవుడు కయ్యూను చూశాడు, కయ్యూని యొక్క సత్క్రియ అది. రెండోదిగా మనుష్యులు మీ సత్క్రియను చూసి. మూడోదిగా సేవ చేస్తూ సత్క్రియ, సేవలో పాలిభాగస్తులవుతూ సత్క్రియ. నీ జీవితంలో దేవుని యొక్క సేవలో ఇన్వాల్వ్ కావడం దేవుని యొక్క ఉద్దేశం. ఇక్కడ వీళ్ళు ఎవరు తెలుసా? వీళ్ళు ఎలాంటి వారు తెలుసా? బైబిల్లో మీరు గమనిస్తే ఇందాక నేను చెప్పాను, ఫిలిప్పీ పత్రికను దేవుడు రోమా జైల్లో ఉన్నప్పుడు పౌలు రాశాడు. అక్కడ రోమాలో ఖైదీగా ఉన్నప్పుడు పౌలు రాశాడండి. పౌలు రాసి ఏమంటున్నాడు తెలుసా? వీళ్ళు ఎలాంటి వారంటే ఎలా సేవ చేశారు తెలుసా? చూడండి, నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. అదే ఫిలిప్పీ పత్రిక. ఇందాక ఒకటి నాలుగు లేదా ఒకటి మూడు చదువుకున్నాం. ఇప్పుడు వీళ్ళు ఎలా రకంగా పనిచేశారో నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులను ఎపఫ్రొదితుల వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునై యాగమునై ఉన్నవి.
వీళ్ళు ఎలా సేవ చేశారు తెలుసా? వీళ్ళు చర్చిలో ఉన్నారు. పౌలు ఎక్కడ ఉన్నాడు? చెరసాల్లో ఉన్నాడు. పౌలుకు దేవుడిచ్చిన భారం ఏంటి తెలుసా? చెరసాలలో ఏం పని పాట ఉండదు కదా. ఇప్పుడైనా పనులు ఉన్నాయి, పెట్రోల్ బంక్ అని, కేకులని, ఉద్యోగాలు ఏదో ఒకటి ఉన్నాయి. ఆ దినాల్లో ఖైదీలు చెరసాల్లో ఉండాలి అంతే, పనిష్మెంట్ అది. ఏం పని లేకుండా ఉండాలి, ఏం పని లేకుండా ఉండాలి. పౌలు ఏం చేశాడు తెలుసా? అప్పుడు సంఘాలకు ఉత్తరాలు రాస్తూ ఉంటే, ఇప్పుడు నాకు చెప్పండి, చెరసాలలో ఉండేటువంటి పౌలుకు పేపర్లు ఎక్కడి నుంచి వచ్చాయి? చెరసాల్లో ఉండే పౌలుకు ఆ యొక్క రాయడానికి అవసరమైనటువంటి ఆ మెటీరియల్ ఎక్కడి నుంచి వచ్చింది? పౌలు అంటున్నాడు, నాకు సమస్తమును సమృద్ధిగా ఉంది, మీరు పంపిన వస్తువులు, పత్రిక రాయడానికి మీరు పంపిన వస్తువులు ఉన్నాయే, లేదా సేవ చేయడానికి మీరు సహకారం ఇచ్చి ఇచ్చి పంపించిన వస్తువులు ఉన్నాయే, ఆ వస్తువులతో నేను పత్రికలు రాస్తున్నా. దేవుని బిడ్డలారా, వీళ్ళు అనుకున్నారు మేము పత్రికలు రాయలేం, మేము సువార్త చేయలేం, కానీ పౌలు దగ్గర ఆ భారం ఉంది, ఆ పిలుపు ఉంది, అది చేయగలడు పౌలు. కాబట్టి పౌలు యొక్క పరిచర్యలో మేము సత్క్రియ చేస్తాం. ఏంటి సత్క్రియ? పౌలుకు అవసరమైన వస్తువులు మేము పంపిస్తాం.
అది ఒక బ్యాచ్ అండి. రెండో బ్యాచ్ ఏంటి తెలుసా? పద్దెనిమిదో వచనం తిరిగి చదవండి. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపోప్రొదితు వలన. అది వ్యక్తి పేరండి. ఎపోప్రొదితు అనేటువంటిది ఒక వ్యక్తి. సంఘం ఏమనుకుంది తెలుసా? మా దగ్గర డబ్బు ఉంది, ఈ డబ్బుతో పౌలుకు వస్తువులు కొనిస్తాం, పౌలు సేవకు పౌలుకు సంబంధించిన వస్తువులు కొనిస్తాం. ఎపోప్రొదితు ఏమనుకున్నాడు తెలుసా? నా దగ్గర డబ్బు లేదు, కానీ నా దగ్గర ఒకటి ఉంది, ప్రయాణం చేసి పౌలుకు వీటిని ఇవ్వగలను. ఒకరు ఇండైరెక్ట్గా సేవ చేస్తే మరొకరు డైరెక్ట్గా సేవ చేశారు. ఇండైరెక్ట్గా సేవ చేసింది ఎవరు? వస్తువులు పంపించారు. వాళ్ళు పోలే, వస్తువులు పంపించారు. ఎపోప్రొదితు ఏం చేశాడు తెలుసా? ఎపోప్రొదితు అనేటువంటి వ్యక్తి ఈయన నేరుగా ప్రయాణం చేశాడు. ఈ యొక్క ఫిలిప్పీ పట్టణం నుంచి ఫిలిప్పీ పట్టణం నుంచి రోమాలో ఉన్న పౌలు దగ్గరికి వెళ్ళిపోయాడు. పౌలు దగ్గరికి వెళ్ళి పౌలుకి ఇవ్వడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, నీవు సేవ రెండు రకాలుగా చేయి. సత్క్రియ, సేవలో సత్క్రియ ఏంటి తెలుసా? నీవు డైరెక్ట్గా సేవ చేస్తావా చేయి, చర్చిలో పని చేస్తావా చేయి, ఏది చేస్తావో దేవుని కొరకు చేయి. చేయలేవా? ఇండైరెక్ట్గా ఏది చేయాలో అది చేయడం ప్రారంభించు. అది నీలో దేవుడు చూడాలనుకున్న సత్క్రియ. అది దేవుడు నీలో చూడాలనుకున్న సత్క్రియ. దేవుని బిడ్డలారా, వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ప్రభువా, మాకు మాకు సేవ చేసేటువంటి తలాంతు లేదు, కానీ సేవ చేసే పిలుపు సౌలు దగ్గర ఉంది పౌలుగా మారిన తర్వాత. సో ఆ పౌలుకు మేము ఇస్తాం. దేవుని బిడ్డలారా, doing his ministry is a good thing. సత్క్రియ అంటే ఏంటి తెలుసా? దేవుని యొక్క పరిచర్య. మాటలు కాదు. Words are not important, work is important. నువ్వు మాటలతో అబ్బా ఏం సేవ జరుగుతుంది, భలే సేవ, పది సంవత్సరాలు సూపర్గా సేవ జరిగింది, ఈ పది సంవత్సరాలు మాటలు కాదు, నువ్వేం చేసావు సేవకు, నీ ద్వారా ఏం జరిగింది సేవలో. Words are not important, works are very important. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, your presence is not important, how you are participating is very important. నువ్వు వచ్చావా వెళ్ళిపోయావా కాదు, ఆ వచ్చిన నువ్వు ఏం చేస్తున్నావు సేవ కోసం. వచ్చి వెళ్ళిపోయే బాధ్యత అయితే నీలో సత్క్రియ లేదు. నువ్వు ఏదో దేవుని దగ్గరకు వచ్చి వెళ్ళిపోతున్నావు అంతే. దేవుని పరిచర్య జరిగించే వ్యక్తిగా నువ్వు ఏ రోల్ ప్లే చేస్తున్నావు అది దేవుడు అడుగుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, మా ఇంటికి మీరు వస్తే ఇప్పుడు ఉందనుకుంటాను ఆ స్టిక్కర్. నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు సిఎస్ఐ గ్రౌండ్లో మీటింగ్ జరిగినప్పుడు అక్కడ స్టాల్స్లో స్టిక్కర్స్ ఉంటే ఆ స్టిక్కర్స్ నేను కొనుక్కునే వ్యక్తిని, ఇంట్లో తగిలించే వ్యక్తిని. ఒక స్టిక్కర్ కొనుక్కున్నానండి. ఆ స్టిక్కర్లో ఏముంటుందో తెలుసా? అది మెయిన్ హాల్లోనే పెట్టుకున్నాను. Christ Jesus died for you, what have you done for him? Yesu Kristu ప్రభు నీ కోసం చనిపోయాడు కదా, అంత పని చేశాడు, నువ్వు యేసు కోసం ఏం చేస్తున్నావు? ఈ ఫిలిప్పీ సంఘం అంటది, పౌలుకు వస్తువులు పంపించాం, పౌలుకు అవసరమైన వస్తువులు మేము సరఫరా చేశాం. ఎపఫ్రొదితు అంటాడు, నాకు డబ్బు లేదు, పోయి ఇచ్చేటువంటి కొరియర్ సర్వీస్ నేను చేయగలను. దేవుని కోసం ఏం చేస్తున్నాం?
ఏం చేస్తున్నాం దేవుని కోసం? సేవలో పాలిభాగస్తులమవుదాం, భారాన్ని పంచుకుందాం. సేవలో పాలి, you involve in the ministry and bear the burden. ఆ భారాన్ని నువ్వు భరించడం ప్రారంభించు. నువ్వు ప్రార్థన చేయగలవా? ఖచ్చితంగా రోజు ప్రార్థన చేయి. ప్రార్థన గుంపులో జాయిన్ అయ్యి ప్రార్థన చేయి. మనకు ఉదయకాలమున పది గంటలకు ప్రార్థన, join there and do the ministry. ప్రార్థన పరిచర్య జరిగించు. లేదా శనివారం సాయంకాలం ఇక్కడ ఏర్పాట్లు జరుగుతాయి, రా దేవుని పరిచర్య జరిగించు. ఆదివారం వంట చేసే పరిచర్య ఉంటుంది, those who can do do it. లేదా ఇక మినిస్ట్రీలో అదర్ వర్క్స్ ఉంటాయి, లైవ్ ఏవేవో ఉన్నాయి. You you want to do something for the Lord, do it. అది సత్క్రియ, అది సత్క్రియ. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, యుద్ధం ఏ రకంగా జరుగుతుందండి? డైరెక్ట్గా గన్ను తీసుకొని కాల్చినంత మాత్రం యుద్ధం జరుగుతుందా? యుద్ధం జరగక ముందు చాలా ప్రాసెస్ ఉంటుంది. ఆ బుల్లెట్లు సరఫరా చేసిన వ్యక్తి, ఆ తిండి సరఫరా చేసిన వ్యక్తి, వంట వండినటువంటి వ్యక్తి, ఎక్కడి నుంచో తీసుకొని అక్కడికి వచ్చినటువంటి వీళ్ళందరూ కలిసి పనిచేస్తేనే పనిచేస్తేనే. మీకు తెలుసా, ఒక ఆదివారం పరిచర్య జరగాలంటే కనీసం ముప్పై మంది వెనక పని చేస్తే తప్ప ఆదివారం పరిచర్య జరగదు. ఈ ముప్పై మంది సేవ చేస్తున్నారు డైరెక్ట్గా, physically they are involved here. What about you? నువ్వేం చేస్తున్నావు? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీరు అనవచ్చు, అన్నా బ్రదర్ మీరు చెప్తున్నారు సత్క్రియ చేయాలి, దేవునికి ఇష్టమైన కార్యాలు చేయాలి, పరిశుద్ధంగా ఉండాలి, అన్యాయంగా జీవించకూడదు. ఓకే, మనుషులకు సహాయం చేయాలి, దేవునికి సహాయం చేయాలి. మాకెవరు సహాయం చేస్తారు? అదేమో దేవునికి సత్క్రియ, అదేమో మనుషులకు సత్క్రియ, ఇదేమో సేవకు సత్క్రియ. మా పరిస్థితి ఏంటి? మన పరిస్థితి ఏంటి తెలుసా? ఇప్పుడు చదవండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నాకు సమస్తమును గట్టిగా సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేకున్నాను.
నాకు సమస్త కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను.
అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి.
అవి మనోహరమైన స్వ
పద్దెనిమిదవ వచనంతో ఆపేశాడా? పంతొమ్మిదవ వచనం కూడా ఉందా?
కాగా
పంతొమ్మిది ఉంది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమ
పోయిన వారం తన ఐశ్వర్యం, దేవుని యొక్క ఐశ్వర్యాన్ని గురించి మాట్లాడా. దేవుడు మన ప్రతి అవసరము తీరుస్తాడంట. ఎప్పుడు తెలుసా? సత్క్రియ చేసినప్పుడు. మీరు అనొచ్చు, ఎట్లా చెప్తారు బ్రదర్ అది ఎట్లా చెప్తారు మీరు? నేను కాదు, బైబిల్ చూడండి. తెలుగు బైబిల్ అద్భుతమైన పదం ఉపయోగించబడింది. పంతొమ్మిదవ వచనం ఏముంటుంది మొట్టమొదటిగా?
కాగా
ఏముంటుంది? కాగా అంటే అది చూచిన తరువాత. ఏది చూచిన తర్వాత? పద్దెనిమిదవ వచనాన్ని దేవుడు చూసి సత్క్రియ మనం చేస్తే, పంతొమ్మిదవ వచనములో దేవుడు చూచి దేవుడు తన ఐశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరమును తీర్చును. హల్లెలూయా. సత్క్రియ నువ్వు చేసే వ్యక్తివైతే, దేవుని దృష్టిలో సత్క్రియ చేసే వ్యక్తిగా, మనుషుల ఎదుట సత్క్రియ చేసే వ్యక్తిగా, సేవలో సత్క్రియ చేసే వ్యక్తిగా ఉంటే, కాగా అది చూచిన తర్వాత, నీ సత్క్రియలు చూచిన తర్వాత దేవుడు తన ఐశ్వర్యము చొప్పున మీ అండర్లైన్ that word ప్రతి అవసరమును తీర్చును. ప్రతి అవసరమును తీర్చును. ఇప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? సత్క్రియలు చేయం. ప్రభువా నీ ఐశ్వర్యం చొప్పున నా ప్రతి అవసరం తీర్చు. దేవుడు అంటాడు, కాగా ఏది? కాగా పనిచేయలేదే, అది నేను చూడలేదే, సత్క్రియలు చూడలేదే. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, సత్క్రియ చూసిన తర్వాతనే ప్రతి అవసరం తీర్చబడుతుంది. సత్క్రియ చూడనంత వరకు ప్రతి అవసరము తీర్చబడదు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఫిలిప్పీ సంఘంతో పౌలు అంటున్నాడు, సత్క్రియ కొనసాగాలి, అది ఆగిపోకూడదు. దేవుడు నిన్ను గమనించి దేవుడు నీ గురించి చెప్పే సాక్ష్యం ఆగిపోకూడదు. ప్రజల ఎదుట ఉప్పుగా ఉండడం ఆగిపోకూడదు. ప్రభు పరిచర్య కొరకు వాడబడడం ఎయిదర్ డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఆగిపోకూడదు. అది కొనసాగుతుండాలి, కొనసాగుతుండాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కొనసాగుతున్నాయా? దేవుడు నా కానుకను గురించి ఏం చెప్తాడు, నా పరిచర్య గురించి ఏం చెప్తాడు, నన్ను గురించి ఏం చెప్తాడు, నా ప్రజల ఎదుట దేవుడు నా గురించి ఏం చెప్పగలడు? చెప్పలేకపోతే నాలో సత్క్రియలు ఆగిపోయాయి, నిలిచిపోయాయి, సత్క్రియలు లేవు. సత్క్రియ కొనసాగాలి. కొనసాగినప్పుడే నీ ప్రతి అవసరము తీర్చబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా దేవుడు నీ గురించి చెప్పే మాటలు సత్క్రియలు, ప్రజలు నీ గురించి చెప్పే మాటలు, ప్రజల ఎదుట నువ్వు చేసే కార్యాలు సత్క్రియలు, పరిచర్యలను వాడబడ్డం సత్క్రియ.
హల్లెలూయా.
ఈ మూడు ఉన్నాయా? ఆగిపోయాయా? కొనసాగాలనా? ప్రభు ఎదుట పరీక్షించుకుందాం. ప్రభు సన్నిధానంలో, దేవా నాలో సత్క్రియ కొనసాగబడాలి ప్రభువా, నేను సత్క్రియలో ముందుకు సాగాలి, అయినా సహాయం చేయండి. సత్క్రియ కొనసాగుతుందా? సత్క్రియలు కొనసాగుతున్నాయా? సత్క్రియలు ఆగిపోయాయా? దేవుని బిడ్డగా దేవుడు నీ గురించి చెప్పే మాటలు ఆగిపోయాయా? సత్క్రియ కొనసాగుతుందా? కయీను గురించి ఏం చెప్పలేకపోయాడు దేవుడు. సత్క్రియలు లేవు కయీను నీ దగ్గర, ఒక్కటే ఒక మాటతో కొట్టేశాడు దేవుడు. నీ క్రియలు సరిగా లేవు. దేవుడు మన క్రియలను గురించి ఏమని మాట్లాడుతున్నాడు? చర్చిలోనికి వచ్చినప్పుడు మంచిగా ఉన్నాం, బయట ఏ రకంగా ఉన్నావు? నీ ఉద్యోగ వ్యాపారాల్లో ఒంటరిగా నువ్వు ఏ రకంగా ఉన్నావో నీ క్రియలు దేవుడు గమనిస్తూ ఉన్నాడు. సత్క్రియలా, చెడ్డ క్రియలా, మంచి క్రియలా, దేవుని మహిమపరిచే క్రియలా, పరిశుద్ధతకు సంబంధించిన క్రియలా? ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవా నీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ఉదయకాలమున సత్క్రియలు కొనసాగాలి అని మీరు మాతో మాట్లాడారు ప్రభా. మాలో ఏ సత్క్రియలు లేవో ఈరోజు వాక్యం ద్వారా స్పష్టంగా మాట్లాడారు ప్రభా.
మీరు మా గురించి చెప్పే సాక్ష్యము ఒక సత్క్రియని మమ్మల్ని మీరు పరీక్షిస్తూ మా క్రియలను గమనిస్తూ ఉన్నారు. మీ దృష్టిలో మా క్రియలు సత్క్రియలుగా ఉండాలని చెప్పావు ప్రభా. అవును తండ్రి, నీ దృష్టిలో మేము ఎక్కడ తప్పుడు క్రియలు చేస్తున్నామని మాకు అర్థమైందో, తప్పుడు క్రియల్లో జీవిస్తున్నామని మాకు అర్థమైందో, తప్పుడు పనులు చేస్తూ మంచివారమనే భ్రమలో ఉన్నాము ఈరోజు మేము తెలుసుకున్నాం ప్రభా. దేవా, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా, నీ దగ్గర మా సాక్ష్యం సరిగా లేదు ప్రభా. మీ వద్ద మా సాక్ష్యము సత్క్రియలు లేని సాక్ష్యముగా ఉంది నాయన. కాబట్టి మమ్మల్ని క్షమించండి. మేము సత్క్రియలు కలిగిన వారంగా, మీ దృష్టిలో సత్క్రియ చేసే వారముగా యేసు నామమందు ఉందుముగాక. ఈ సత్క్రియలు మాలో కొనసాగునుగాక. సత్క్రియలు మాలో కొనసాగునట్లుగా సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ, దేవా మీ ఐశ్వర్యము చొప్పున మా ప్రతి అవసరము తీర్చబడినట్లుగా సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.